శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరిగే సుమారుగా ఒక అర్ధ సంవత్సర ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగులో రెండవ భాగం ఏ విధంగా జాతకుడికి ఉండబోతుంది. అయితే మనం జనవరి నుంచి జూన్ వరకు జరిగిపోయినటువంటి జాతకాన్ని, వాటి యొక్క స్థితిగతుల్ని ఇంకొకసారి రివ్యూ చేసుకొని కనీసం జరిగిపోయినటువంటి పొరపాట్లు అవ్వచ్చు, లాభ నష్టాలు అవ్వచ్చు, ఈ రాబోయే అర్ధ సంవత్సరంలో సరిదిద్దుకునే విధంగా గ్రహాలు ఇస్తున్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇది కేవలం ఒక రివ్యూ లాగా, ఒక రివిజన్ లాగా చెప్పడం జరుగుతుంది. రాబోయే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో జరగబోయే అర్ధ సంవత్సర ఫలితాలు. మరి మేజర్గా ప్రథమ భాగం మనం చూసుకున్నప్పుడు ఇంచుమించుగా మనకి శని భగవానుడు, అలాగే గురు భగవానుడు మరి డైరెక్ట్ మోషన్లో ఉంటూ జాతకుడికి డైరెక్ట్గా ఫలితాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ అర్ధ సంవత్సరంలో మనకి జూన్ ముప్పయో తారీఖు నుంచి సరిగ్గా సెకండ్ హాఫ్ ప్రారంభం అవగానే మనకి శని భగవానుడు మనకి వక్ర గమనంలోకి రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురు భగవానుడు వక్ర గమనంలోకి చెందడం జరుగుతుంది. అయితే ఈ వక్ర గమనం చెందడం వల్ల మరి జాతకులకు వచ్చే ఉపయోగం ఏంటి, గ్రహాలకి ఏ విధమైనటువంటి స్వాతంత్రం వస్తుంది అన్న విషయాన్ని గమనిస్తే మీనరాశి వారికి జరిగిపోయిన అర్ధ సంవత్సర ఫలితాల కంటే ఇప్పుడు జరగబోతున్నటువంటి అర్ధ సంవత్సర ఫలితాలు చాలా అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉన్నది. అంటే ఒక విధంగా మనకి ఈ రాశి వారికి, మీనరాశి వారికి జనవరి నుంచి జూన్ మధ్యలో జరిగే ఫలితాల్లో చాలా వరకు గ్రహాలు ఇబ్బందికర స్థితిలోనే ఉండడం జరిగింది. ముఖ్యంగా శని పన్నెండో స్థానంలో సంచరిస్తూ చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి సోర్స్ మీద ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇన్కమ్ తగ్గిపోతుంది, ఖర్చులు పెరగడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే కొంతవరకు మరి ఈ అర్ధ సంవత్సరంలో కుజుడు కూడా ఈ రాశి వారికి కొంతవరకు పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో సంచరించి చాలా వరకు విపరీతమైనటువంటి ఖర్చులు, అలాగే కొన్ని బంధు విరోధాలు, చికాకులు కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి ఇంచుమించుగా జూన్ ముప్పయో తారీఖు నుంచే తిరిగి మళ్ళా ఈ మీనరాశి వారికి పుంజుకునే అవకాశం వచ్చింది. అంటే శని భగవానుడు వక్రగమనంలో వస్తూ పదకొండో భావం మీద తన ప్రభావాన్ని చూపడం జరుగుతుంది. అప్పుడు ఏం చేస్తాడు ఈ మీనరాశి వాడు? తనకి సోర్సు గతంలో ఏ విధంగా మనకు ఆదాయం వచ్చేది, ఏ ఏ స్థానాల్లో అభివృద్ధికరంగా ఉండేది అన్నది పరిశీలించి, ఏ కారణం వల్ల మన ఇన్కమ్ ఆగిపోయింది అవన్నీ కూడా పరిశీలించి తిరిగి మళ్ళా ఆదాయం వచ్చే మార్గాన్ని పెంచుకోవడం జరుగుతుంది. దాని తర్వాత ఖర్చులు, ఈ మధ్యకాలంలో మనం ఏ విధంగా కమిట్మెంట్స్ పెట్టుకున్నాం, ఎవరి బాధ్యత మన మీద నెత్తినేసుకోవడం జరిగింది, దేనికైనా అనవసరంగా ఇన్వెస్ట్మెంట్ చేసామా, ఎవరికన్నా అప్పు ఇచ్చామా, లేదంటే ఎవరి బాధ్యతలన్నా తీసుకున్నామా, లేదంటే మన మన మీద ఆధారపడి ఎవరన్నా అనవసరంగా ఉన్నారా అన్న విషయాన్ని చాలా గమనించి ఇవన్నీ సరి చేసుకునే సమయం ఆసన్నమైంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కొద్దిగా మొగమాటం పక్కన పెట్టి మీ యొక్క పరిస్థితి కూడా ఆలోచించి కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు గతంలో లాగే ఆదాయం వస్తుంది, ఖర్చులు తగ్గి దాన్ని ఒకసారి సరి చేసుకుంటే మళ్ళీ జీవితం గాడిలో పడి మళ్ళీ స్మూత్గా వెళ్ళడం జరుగుతుంటుంది. కాబట్టి ఒకసారి గమనించి ఆలోచించండి. అలాగే అదనపు ఆదాయం కొరకు మీరు ఏమైనా ప్రయత్నం చేస్తుంటే ఆ విధంగా అదనపు ఆదాయం కూడా మీకు ఈ రెండవ భాగంలో మీకు జూలై ఒకటి నుంచి ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. That for the same time శని భగవానుడు వక్రించినప్పుడు జాతకుడు హార్డ్ వర్కింగ్ నేచర్ కలిగి ఉంటాడు. తనలో ఉన్నటువంటి బద్ధకాన్ని అన్నీ కూడా తగ్గించి ఎక్కువ పని గంటలు ఓవర్ టైం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల కూడా జాతకుడు ఆదాయం పెరుగుతుంది, ఉత్సాహవంతుడై జీవితాన్ని మళ్ళా మరి ఒక గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తాడు. ఇక ఇది ఈ విధంగా ఉంటే మరి గురు భగవానుడు మూడో స్థానంలో ఉంటూ మూడు ఏడు పదకొండు భావాలు చూస్తూ ఉంటాడు కదా కామన్గా. ఈ రాబోయే ఆరు నెలలు కూడా అదే స్థానంలో ఉంటాడు. మిత్రుల సహకారం అందిస్తూ ఉంటాడు. మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి. ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఆలోచన తగు విధంగా పుణ్యక్షేత్రాలు చేస్తుంటారు. అందరికీ మంచి అడ్వైజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ అభివృద్ధి కూడా కారణమవుతూ ఉంటారు. సో అటువంటి గురు భగవానుడు అక్టోబర్ తొమ్మిదో తారీఖున మీకు మరి వక్రగమనంలో ఉంటూ రెండో స్థానం మీద తన ప్రభావాన్ని చూపుతాడు. అంటే ధనస్థానం, కుటుంబ స్థానం మీద కాబట్టి కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి.
వృత్తిలో ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా మీ కుటుంబంలో శుభకార్యాలు లాంటివి ఏమైనా గతంలో ప్రయత్నం చేసి ఆగిపోయి ఉంటే అటువంటి శుభకార్యాలు మరి పూర్తయ్యే అవకాశం ఉంది. అలాగే దైవ సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యంగా మీ యొక్క ఆలోచన ధోరణి మారుతూ ఉంటుంది. గత కొంతకాలంగా డిస్టర్బ్గా ఉన్నటువంటి మీ మానసిక స్థితి మళ్ళా మామూలు స్థాయికి వచ్చి తిరిగి సాంప్రదాయ పద్ధతిలో మరి ఆధ్యాత్మిక రంగంగా వెళ్ళే అవకాశం అది ఉంటుంది. కాబట్టి సో ఏదైనా అక్టోబర్ తొమ్మిది తర్వాత మరి ఇంకా అనుకూలమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా ఆర్థికపరమైన సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం జాతకుడికి ఉంటాయి. ఇంకా మనకి జూలై పన్నెండు తర్వాత ఇంచుమించుగా ఆగస్టు ఇరవై ఆరు వరకు కూడా కుజుడు మూడో భావంలో సంచరిస్తాడు. ఇక్కడ తొమ్మిదో భావాధిపతి మూడో భావంలో ప్రయత్ని సంచరించడం వల్ల ఏదైనా విదేశ ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దూరంలో ఉన్నటువంటి మీ మిత్రులను కానీ, స్నేహితులను కానీ, రక్త సంబంధికులను కానీ కలుసుకునే అవకాశం ఉంటుంది. మీలో మీలో కూడా ఒక విధమైన కాన్ఫిడెన్స్ ఏర్పడుతూ ఉంటుంది. ఏదైనా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, కొత్త వ్యవహారాలు స్టార్ట్ చేద్దామన్నా, భూమి స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఏమైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ జూలై పన్నెండో తారీఖు తర్వాత కుజగ్రహ అనుగ్రహం కూడా పెరుగుతుంది. మరి ఆగస్టు ఇరవై ఆరు తర్వాత మరి కూడా కుజుడు చతుర్థ భావంలో సంచరిస్తూ ఒక విధంగా మీకు ఏదైనా ఒక వాహన లాభాన్ని కానీ, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో అభివృద్ధి కానీ ఇవ్వడం జరుగుతుంటుంది. బట్ ఏదైనప్పుడు కూడా ముఖ్యంగా మీకు లాభం కలిగించే గ్రహం ఈ ద్వితీయార్థంలో శని భగవానుడు. దాన్ని మీరు గమనించుకుంటూ ఖచ్చితంగా మీ యొక్క ఆదాయ వ్యయాల్ని ఒకసారి రీబే చేసుకుంటే, రివైజ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ సమస్య నుంచి బయటపడినట్టే. ఇక రాహు రాశిలో ఉండడం వల్ల చాలా డిస్టర్బ్గా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాడు, వ్యసనాల మీదకి ఆలోచన మళ్ళిస్తుంటాడు. కాబట్టి కేవలం దాన్ని కంట్రోల్ చేసుకుంటూ అటువంటి భావాలు ఉన్నటువంటి స్నేహితుల్ని మీరు తగ్గించుకొని వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీ సెల్ ఫోన్ నుంచి రిమూవ్ చేస్తే ఖచ్చితంగా మీరు ఒకటి రెండు ఆధ్యాత్మిక మిత్రులను మీరు అటాచ్ చేసుకొని వాళ్ళతో ఫాలో అవుతే హండ్రెడ్ పర్సెంట్ మీకు మళ్ళీ మీ యొక్క లైఫ్ గాడిలో పడే అవకాశం ఉంది. జాతకుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిహారాలు, మనం ఏదైనా జాతకపరమైన సమస్యలున్నా, గోచారానికి సంబంధించిన సమస్యలున్నా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల కొంతవరకు వాటి యొక్క తీవ్రత తగ్గడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ని రాసుల వారికి కావలసింది గురుగ్రహ అనుగ్రహం. ఏ భావంలో గురువు ఉన్నా ఖచ్చితంగా ఆ భావాలకు సంబంధించినటువంటి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురుగ్రహ అనుగ్రహం కోసం ఎప్పుడన్నా సరే మీరు గోవుల్ని సేవించడం వల్ల, ఎక్కువగా గురువు యొక్క ఆరాధన అంటే మనకి ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీకు విద్య నేర్పిన గురువు అవ్వచ్చు. ప్రస్తుతం మరి షిరిడి సాయిబాబా వారు, దత్తాత్రేయుల వారు, అలాగే వెంకయ్య స్వామి గారు, రాఘవేంద్ర స్వామి, ఇటువంటి వారికి దేవాలయాల్లో మరి అక్కడ దేవాలయాన్ని దర్శించి తగు విధంగా గురువుని సేవించడం చేయడం వల్ల జాతకంలో గురువు బలవంతుడై మీకు మిగతా గ్రహాలు కూడా అనుకూలించే ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా అనారోగ్య సమస్య కానీ బాగా ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే వారు గోశాల దర్శించి ఆ గోశాలలో వీరు ఎంత బరువు ఉన్నారు చూసుకోండి. సుమారు ఒక అరవై కేజీలు ఉంటే ఒక ఆరు కేజీలు శనగలు మరి నానబెట్టిన కానీ వాటి ముడిసరుకు కానీ కొని ఆ గోశాలలో మీరు ఇవ్వాలంటే మీరు ఆవుకు ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు. మీ వెయిట్కి పదో వంతు బరువు ఉన్నది ఇవ్వడం జరగ చేయడం వల్ల, లేదంటే ఎక్కువగా మీకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా కూడా ముందుకు వెళ్ళడం లేదు, ఈ పెళ్లి సంబంధించిన సమస్యలు, స్థిరాస్తి గొడవలు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి అందరికీ. వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఒక అరటిపళ్ళు గెల ఏదైనా కొద్దిగా మనం ప్రయాణం చేస్తే మరి రోడ్డు దాటిన తర్వాత కొద్ది రిమోట్ ఏరియాకి వెళ్తే ఎక్కువ కోతులు ఉండే ప్రాంతాలు వస్తుంటాయి. ప్రతి ఒక్క ఊర్లో కూడా చిన్న చిన్న అడవులు అవి ఉండడం వల్ల కోతులు ఉంటుంటాయి. ఆ కోతులకి రోడ్డు మీద కాకుండా సైడు ఈ అరటిపళ్ళు గెల ఏ పండు ఆ పండు ఎరగొట్టి కోతులకి ఆహారంగా పెట్టడం. ఇంకా ఓపిక వాళ్ళు ఏదన్నా సరే అరటిపళ్ళతో పాటు ఈ మొక్కజొన్నలు అవ్వచ్చు, మామిడి పళ్ళు అవ్వచ్చు, ఏవైనా సరే మరి కోతులకి ఆహారం పెట్టడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు కో ఏ సమస్య ఇంకా నో డౌట్, ఇంకా మీరు కోతులకి ఆహారం పెడితే మీకు ఎంత క్లిష్టమైన సమస్య అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అలాగే శని భగవాను యొక్క అనుగ్రహం కావాలి. ఏలినాడు శని, అష్టమ శని, వక్ర శని అనేక రకాలు జరుగుతుంటాయి. ఎప్పుడన్నా సరే మీరు శని భగవాన్ అనుగ్రహం కావాలంటే కేవలం శనికి తైలాభిషేకం, అలాగే శివుడికి రుద్రాభిషేకం కామన్గా చేసుకోవచ్చు. కానీ ఫిజికల్గా కూడా మీరు కష్టపడవలసి ఉంటుంది. మాన్యువల్గా మీరు చేసుకోగలమంటే మీరు మాన్యువల్గా ఆ వర్క్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే నిరాశ్రులై ఉంటారో, వృద్ధులై ఉంటారో, రోగగ్రస్తులై ఉంటారో వాళ్ళకి మీకు తోచిన విధంగా సేవ చేయగలిగితే సేవ చేయండి. వాళ్ళు ఏదైనా రోడ్డు దాటడానికి అవసరమైతే సహాయపడండి. లేదంటే వారికి కప్పుకోవడానికి దుప్పటి కానీ, తినడానికి మంచి ఆహారం కానీ, ముఖ్యంగా మెడిసిన్స్ ఒక వాళ్ళకి ఒక నెలకి రెండు నెలలకు సరిపోయే మందులు ఇవ్వడం కూడా ఖచ్చితంగా మీకు శని భగవానుడు అనుగ్రహించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా రాహు రాహు ఎక్కువ ఇబ్బందులు పెడుతుంటాడు. అత్యాశ వల్ల, దుర్మార్గమైన పనులు చేయడం వల్ల జాతకులకి ఎక్కువగా జైలు శిక్షలు, లేదంటే ఈ ఏదన్నా మర్డర్లో చిక్కుకోవడమో, లేదంటే ఎవరన్నా వాళ్ళని హత్య చేయడం ఇలా జరుగుతుంటుంది. అంటే ఏ కార్యక్రమాలు చేస్తుంటాడో వాడు ఆ విధంగానే మరణిస్తూ ఉంటాడు అన్నమాట. సో అటువంటిది వాటికి రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి రాహు యొక్క తీవ్రత తగ్గాలంటే కంపల్సరిగా మరి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, చండీ హోమం లాంటివి చేసుకోవడం మంచిది. కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్న రాహు ఇబ్బందుల నుంచి తప్పుకోవాలనుకుంటే బాగా కార్మికులు లాంటి వాళ్ళకి, కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకి ఒక క్వార్టర్ మందుబాట్లు, ఒక బిర్యానీ ప్యాకెట్టు ఇవ్వడం వల్ల రాహు ప్రీతి చెందే అవకాశం ఉంది. సో ఇది ఒక విధమైనటువంటి తాంత్రిక రెమెడీగాను, లాల్ కితాబ్ రెమెడీగాను పనిచేసే అవకాశం ఉంది. సో ఏదైనా రెమెడీ అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. అది కూడా మన కర్మను బట్టి, ఈవేళ రేపా ఎల్లుండి అన్నది అది మీరు మీ చేసే విధానాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది. బ్యాంకులో దాచిన ధనం ఏ విధంగా సేఫ్గా ఉంటుందో మనం చేసినటువంటి ప్రతి పరిహారం కూడా అలాగే నిక్షిప్తమై ఉంటుంది. అవసరమైనప్పుడు దాని ఫలితం వచ్చి మీకు దాని యొక్క ఫలితం అందడం జరుగుతుంది. ఏదైనా కర్మ అనుభవించిన తర్వాతే మన యొక్క రెమెడీ యొక్క ఫలితం కూడా అందుతుంది. అయితే పెద్ద సమస్య చిన్న సమస్యతో పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.